నాకు చిన్నోడు పుట్టినప్పుడే డాక్టర్లు చెప్పారు పిల్లలు కారని.
ఏంది నువ్వు జోకియేకే
నిజమే సాయిలు, చిన్నోడు పుట్టినప్పుడే హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు నీకు పిల్లలు కారని.
తోడే ఇవ్వరికే పిల్ల తల్లిని చేసుకున్నాను మా అవ్వ గీడు దాకా ఉంది నా మీద. ఇప్పుడు ఇట్లా పిల్లలు కారని తెలిసిందా నన్ను ఉరిపోతుంది మా అవ్వ, వింటున్నావా?
అంటే పిల్లల కోసం పెళ్లి చేసుకున్నావా? నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా నువ్వు? అర్థం చేసుకో సాయిలు, నువ్వు నాకేడో దూరం అవుతావో, నిన్ను విడిచిపెట్టుడు ఇష్టం లేక నేను పెళ్లి చేసుకున్నాక చెప్దామని చెప్పిన.
ఏడేడు మేడల్లా కలియేడు మిద్దల్లా ఆ సాయిలు తోటి వాళ్ళ భార్య ఏమన్నది, నాదా మనకు పిల్లలు గారని చెప్పంగానే ఆ సాయిలకు గుండెలకు బిల్లు అంటున్నాయి, కార్యాలు జల్లు అంటున్నాయి, నల్లగుండె వలిగి నాలుగు భాగాలైతున్నాయి రా దేవుడా. అలనాటి దినము లోపల పిల్ల తల్లైనా నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ఇయ్యల్లనేమో పిల్లలు గారని చెప్పుతున్నది, నాకు దెబ్బ మీద దెబ్బ పడ్డరా దేవుడా.
సాయిలు!
నాకు దెబ్బ మీద దెబ్బ పడ్డదిరా దేవుడా. అందుకే అంటారు, ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పది అన్నారు. అంతులకున్నది అది బంతులకైనా తప్పదన్నరే తల్లులాలా. ఇక నా రాతలేడికున్నాయో నా గీతలేడికున్నాయో, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లైతాయి, రాజు కింకరుడు అవుతాడు, కింకరుడు రాజు అవుతాడు. ఇక నా రాతలేడుకున్నాయో గీతలేడుకున్నాయో అనుకుంటా కలకల కన్నీరు తీసుకుంటా సాయిలు. జడివాన నది సాగరానా నేను పడలేను ఈ బందికానా, పడలేను ఈ పాడు బాధ ఓ.
జడివాన నది సాగరాన పడలేను ఏ బందికాన, పడలేను ఏ పాడు బాలావో.
అయ్యో చూడండి జనులాలా లోక బంధువులాలా,
చూడండి జనులారా లోక బంధువులారా,
అయ్యో ఏనాడు ఏ బ్రహ్మ ఈ రాత రాసినాడో,
ఏనాడో ఏ బ్రహ్మ ఏ రథ రచనాడు,
అయ్యో పాపి రాతలు బ్రహ్మదేవా దొంగ రాతలు రాసినావా, దొంగ గీతలు గీసినావా. ఓ
సాయిలో గిడ్డడు పోతుంది రాత్రి మురళగ్గమే మళ్ళీ దగ్గర పోతుంది పోరడు.
పడలేను ఏ బందికాన, పడలేను ఏ పాడు బాధావో.
అయ్యో పిల్లి మృగములాలా, జినుక మృగములాలా,
పిల్లి మృగములారా జిలుక మృగములారా,
అయ్యో అరులారా గిరులారా, అడవిలో మునులారా,
అరులారా గిరులారా అడవిలో మునులారా.
అయ్యో ఓ సూర్య.
అరే గిరత్తి గిడ్డకి వచ్చినావురా, మా ఇంటి పైన ఎత్తలేరా పోడా, క్రికెట్ లేచింది ఏందిరా? అరే సాయిలు ఏందిరా ఈ తిరందాక ఏందిరా గిడి తాళకే వచ్చుడు? అలే పల్లె ఆరా కల్లావుడు సప్పుడేమరా ఏ నైందారా? ఓరు వారే అరే ఆవురా ఆకుతుంది ఆవు రోయ్. ఏమైందిరా అంతగాను? ఏం పైతరం పుట్టిందిరా నీకు?
అరే తాగుతావా? తాగు, ఊ కుర్రకు తెలంగాణ వస్తుంది కళ్ళు, తెలంగాణ తాగుడు ఇయ్యాల.
ఎడికి ఊరు తాదిరా నాన్న.
అరే వస్తుందిరా కళ్ళు, నువ్వు కళ్ళు వస్తాయి నువ్వు తెలంగాణ తాగుడే తాగుతావా? ఓ దమ్మడతావా?
ఏదా
తాగుడే ఇయ్యాల మొత్తం తాగుడే.
సో సత్తరో పడా. ఎవరు సాయిలు ఎవరు తాగొద్దురా? పిల్లలు పిల్లలు లేరా నీకు గిడవన్న తలలా? నర్రా పోదాం. బెసట్ అడిగాడు బలబల అనుకుంటాడు. అబ్బో.
అక్క ఏమైందక్క? ఆగమవుతున్నావు, తాగుతాడేనా అన్నాడు ఏంది?
అరే గాడేమంటారా, ఆ నల్లోడైనా అదేనా ఇంకా అనిపించుకుంటుంది కానీ కానీ ఆడేమన్నా అంటాడా?
ఏ అన్నాడు.
ఏమైంది అదినే?
ఏం కాలేదు పిల్లగా, రాత్రి చిన్న కిరికిరి అయింది ఇంట్లో మాట్లాడుకునేటప్పుడు. అప్పటి నుంచి వెళ్ళి బయటికి ఏంటంటే ఇంతవరకు జాడ పత్తలేరు. మీతో గిట్టు ఉన్నాడేమో అని నచ్చిన ఏనన్నా కనబడ్డా?
ఏందక్క క్రికెట్ పెట్టుకున్నారా? ఈ క్రికెట్ పెట్టుకున్న భూమిలో నువ్వు కూడుంటా చేసుకున్నారా, క్రికెట్ పెట్టుకుంటా చేసుకున్నారా? లగ్గం అది కూడున్నా కానీ
ఏం చేయాలరా, అంతనెప్పుడు ఏదో కిరికిరి. ఆడు నేను చెప్పింది వినడు, ఆడు చెప్పింది నేనేనా. ఈ మాది ఎప్పుడు గింతే లొల్లి. దేవుడు పోయి పోయి ఈ మూర్ద పొన్నే నలగబెట్టిండు. నాకేం చేయాలి, నా గండం పాడుగాను. ఎన్నటికున్నా ఈ గండం తీరేటట్టు లేదు.
అయ్యో అదినే గట్లేందుకంటావు? మీదల్లా మీరు కిరికిరి అయినా కానీ మీరే మీరు సర్దిద్దుకోవాలి, అర్థమైందా? ఆ షరతులో పోతే మంచిగా ఉండదు అదినే. వాడు అమాయకుడు, వానికి ఏం తెలియదు. ఉత్తా నువ్వన్నా తెలిసిందని కొద్దిగా తెలియనోనికి చెప్పాలి. అటు ఎటు వాళ్ళు ఈయన ఎన్నో ఉంటాడు, నువ్వు టెన్షన్ పడక, అట్టిగా టెన్షన్ తీసుకోకు. పో అది నా సప్పుడేక, ఎండల వాడు ఏం తిరుగుతున్నావు, ఎటు వాడు అత్తడు పో ఆడే.
అయితేనే అక్క ఏం లేదక్క. మరి చిన్న చిన్న ఇట్లా అయితే అల్లుడు ఓడు బయటకు అదే పెద్ద గట్టిగానైంది. చెప్పక్క ఏమైంది?
అరే నీకేమన్నా తలకే ఉందా అరా బాడుకావు? ఆమె కిరికిరి అన్నప్పుడు అర్థం చేసుకోవాలి. ఆలు మొగల మధ్యలో ఎన్నో లొల్లు ఉంటాయి, ఎన్నో అవ్వు ఉంటాయి.
సరే సరే తీరా
బచ్చా అని బచ్చా అని లెక్కుండు, ఎక్కువ మాట్లాడకిడా.
అక్క, తప్పేనక్క తప్పేనక్క, దండం పెడతా.
ఏం తప్పవడో ఏమోరా, ఏడ ఉన్నాడో ఏడ తిన్నాడో ఏం ఏం చేస్తాడో ఎక్కడ పోయిండో. నిన్న అనంగా పోయిండు, ఇంకా తాళలకెళ్ళని పోయి చూసేద్దాం పారా. తాగుడంటో పక్క కోసుకుంటాడాడు.
అయ్యో అది నేను గంతగానే ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ఆడు అత్తడు ఎటు పోడు, ఆడు నీ అంపే అత్తడు కానీ వాడు చచ్చిపోయితే రాడు.
గంతే అంటావా?
వాడు కోరుకోరు లగ్గం చేసుకున్నాడు అదినే, వాడిని ఏదో అన్నట్టున్నావు గందికే అలిగిండు.
నేనేం అనలేదు, ఏమన్నా ఫీల్ అయిండేమో. సరే మరి నాకేం ముచ్చటనే చెప్పు.
ఇంకా మళ్ళీ సెప్పుడు ఎక్కడ దాకా అత్తడు పో ఇంటికి, నువ్వు టెన్షన్ తీసుకోపో.
మరి తీసుకురా రాళ్ళ పొద్దుగల.
తీసుకొస్తాం పో. ఓ అదినే నువ్వు సప్పుడేకా ఆని గురించి తినకుండేవు, తిను సప్పుడేకా. ఆడు అత్తడు నీకు ఒక గంటలోపు నీ ముంగట ఉంచుతాం పో అన్ని.
సరే సరే జల్దీ తీసుకురా రీ.
గంట ఎక్కర్రా, అర్ధ గంటలు తీసుకొస్తాం మనం అని జాడమ్మ కదా.
మరి ఏమనుకున్నావు అని అన్నీ తెలిసే పో అది నువ్వు.
లేవురా సాయిలో, సాయిలో ఫోన్లు ఎత్తలేదు.
ఏడున్నారా?
ఆడు ఎప్పుడు గిన్నె ఉంటారా, ఎప్పుడు చూసినా గిన్నె ఆడతాడు.
ఈడ కూడా లేనట్టున్నాడుగా.
ఏ ఉంటారా, ఇక్కడనే ఉంటాడు.
అరే పావనే ఒక్క కాడ ఉంటా కదరా, పది అక్కల్లో తిరుగుతుంది. ఆడ ఏడున్నారా? పా అటు పోదాం పా ముంగడికి.
అరే ఆడు ఎప్పుడు చూసినా ఇక్కడనే ఆడతారా నాకు.
అబ్బకి రాత్రి భలేవనుడు అన్నాడు ఏంద్రా మరి.
ఏమోరా అంత కోసుందిరా మనకు. అబ్బా
అరే ఆగో
అరే ఇద్దరున్నారు కదరా, తాగుతారు మంచిగా కలిసి ఇంకేంద్రా ఆడకచ్చుంటాడనే.
ఆ బుంగల్యుడు తాయిరు పక్క పండి వారేసుకురు చూడావు.
ఊరి అబ్బా మూడు బొంగలు రూ.
అరే సాయిలు ఏమైందిరా?
కళ్ళు బాగా అయింది, ఫోన్ లేస్తున్నాడు.
అరే ఏంటారా?
అది వచ్చినారా? సెవెన్ ముత్తున్నా కన్ను ముత్తున్నా బాడకవు.
తాగుతాడు నన్ను అంత ఏందిరా,
ఎయ్యి ఒకటే రాత్రి నుంచి గీడేం చేస్తుర్రా మీరు? నాటకాలు చేస్తుర్రా? ఇల్లు బిల్లు ఏది లేదారా మీకు?
నీకేం తెలుసురా నా బాధ? రాత్రి ఒంటరికి వచ్చిన, ఇడు ఉరుకుతుండు, ఆయన ఇక్కడ ఊరికి వచ్చిన, గోందూరుకి వచ్చిండా. నీకేం తెలుసురా? వచ్చినాక ఇక భాగవతం ముంగర పెట్టిండు. ఈ భాగవతం పాడువాడ.
భాగవతమా? నీకు తాగుడు అంటే సంబరమేనా అని పెళ్ళ ఊరంతా తిరుగుతుంది దానికోసం.
ఎందుకురా, ఏమైనా అయింది? ఏంది
ఆడింట్లో కిరికిరి అయిందిరా.
ఏంది కిరికిరి అయిందా? ఓహో, అరే తెలంగాణ కలిగిన ముచ్చట అసలు ఇటు ఎప్పుడో లేదు. లొట్టెందుకు ఆవిడ అంటే పట్లు పెట్టుడు పట్లు పెట్టుడు.
అదేరా వారి వాని ఇంట్లో కిరికిరి అయిందట్రా. ఆ ముచ్చట ఇంకా బయట వాళ్ళని ఇత్తలేదా? అదినే నేను అడగంగా అడగంగా ఇట్లా కిరికిరి అయింది పిల్లగా అని చెప్పింది. అది కూడా మళ్ళీ వీడు అట్టట్టి ముచ్చట గిట్లా అడిగేటోడు కాదా, ఇది కొద్దిగా జాలి గుణమే. మరి గింత అలిగి గీ రాత్రి గిడికి వచ్చిందంటే ఏదో పెద్ద ఎత్తునే ఉందిరా.
మరి ఇప్పుడు ఏం చేద్దాం, ఎట్లా ఉంటావు మరి?
ఏం చేద్దామంటే ఏందిరా, ఇంక కళ్ళు ఎక్కువైంది, ఇది ఇక్కడ నచ్చట్లేదు, సెర్లో తీసుకుపోదాం, ఒకసారి ముంచి చేద్దాం పరి.
అయ్యో పాపి రాతలు బ్రహ్మదేవా, దొంగ రాతలు రాసినావా, దొంగ గీతలు గీసినావా ఓ.
జడివాల నది సాగరాన పడలేను ఏ బందికాన.
మరి సాయిలు సాయిలు ఎంతమంది చేస్తివిరా సాయిలు, ఓ సాయిలు సాయిలు పిల్ల తల్లిని తోలుకొచ్చి సాయిలు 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 నన్ను చిన్నతనం చేస్తివిరా సాయిలు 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 పిల్లగండ్లు గారని తెలుస్తుంది రా సాయిలు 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 పిల్లగండ్లు కానీ మనకెట్లరా సాయిలు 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 మనకున్నది ఎవరు తినాలిరా సాయిలు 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 మనకిది ఎంత గొడవరా సాయిలు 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 నువ్వు చెప్పు తినబోతివిరా సాయిలు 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 నువ్వు అగలమరిందాలు కాచి సాయిలు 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 మనీలాగా చేతివిరా సాయిలు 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 నీకు పిల్లలు పుడితే సాయిలు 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 నేను ఎత్తుకుంటాను అనుకున్నారా సాయిలు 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 నేనేదో కోరికలు కోరిండ్రా సాయిలు. ఓ సాయిలు సాయిలు నీకు చెట్టు చేస్తాన్నావు రా సాయిలు.
ఎందుకు ఏడుతున్నావే నువ్వు?
సాయిలు నేను ఎలగట్టు ఊపుతాను అనుకున్నారా సాయిలు.
అవ్వా
ఓ సాయిలు సాయిలు నువ్వు అవంటే నాకు మనసు నిండుతలేదు రా సాయిలు.
అవ్వా
ఓ సాయిలు ఓ సాయిలు నన్ను ఇవాళ ఊపుతానా అని సాయిలు. ఓ సాయిలు ఓ సాయిలు నేను కలలు కన్నరా సాయిలు. ఓ సాయిలు ఓ సాయిలు ఇప్పుడు అదంతా సాయిలు. ఓ సాయిలు సాయిలు పుల్లగుట్టు పిల్లగుట్టక ముందు కుల్లగుట్టినట్టు అయినా అదిరా సాయిలు. ఓ సాయిలు.
అత్తమ్మ, నేను చేసిన తప్పే. ముందుగాలే ఈ ముచ్చట చెప్పేది ఉండే. సాయిల్ నాకు ఎక్కడ దూరం అవుతాడో అని ఈ ముచ్చట దాచిపెట్టిన. సాయిలకు కూడా చెప్పలేదు. నన్ను క్షమించత్తా.
ఇక క్షమించకపోతే ఇప్పుడు ఏం చేస్తా? శరవాడి సత్తనా ఇక చేతివి నా కొంప ఆగం. నిన్నంటే ఉందే నా కొడుకు నానాలే. ఇప్పుడు ఏమన్నా అంటే ఇప్పుడు క్షమించు అంటున్నావు, ఎక్కువ మాట్లాడితే ఇప్పుడు నన్నే వెళ్ళగొడుతున్నారు మీరు. నాదేముంది ఇప్పుడు?
అవ్వా, నేను దీన్ని బాగా నమ్మింది, ఇది నన్ను సావ దెబ్బ కొట్టింది.
సావు దెబ్బ కొట్టదారా? మరి మొదలేమనుకున్నావురా కొడుక? నాకు ఇప్పుడు చెప్తావురా తెలుగు మంత్రిని. అసొంటి వాళ్ళని నమ్మితే సావు దెబ్బ కాదు, మొత్తం ఆకిలి చేస్తారు. ఇప్పుడు చెప్తాడు తెలుగు కళ్ళ కొడుకు.
అత్తమ్మ, నేను చేసిన తప్పే, కానీ ఊకు అదే ముచ్చట పట్టుకొని నన్ను ఊకు అనకు, నాకు కోపం వస్తుంది.
ఏందే నీకు కోపం వస్తుందా? ఎందుకు వస్తుందే కోపం? నువ్వు చేయబట్టి మా జీవితాలు మునిగినాయి. కోపం వస్తుందట కోపం. నా ఇల్లు ఖరాబు చేసినావు, ముంచినావు, నా అంశం నిర్వంశం చేసినావు, ఇంకా కోపం వస్తుందట కోపం.
ఇగో అత్తమ్మ, ఊకుంటున్నా కానీ ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మర్యాదగా ఉండదు చెప్తానా.
ఏంది నీకేంది మర్యాద? నీకేంది మర్యాద?
ఓ తాగువద్దు బాడుకావు, ఏమో నన్ను కొడుతున్నావు ఏంది?
నల్ల మగ దాన చేసేదే తప్పు, ఇంకా మావయ్య మరవాడుతున్నావు అనే నీకేందా మర్యాద?
ఆ మరి ఎట్లా పడితే అట్లా మాట్లాడి తూకుంట్రా?
ఏం మాట్లాడు? నువ్వేం నువ్వేం చేసినావు? నువ్వు చేసిన తప్పు కదా?
ఏం చేసినావు? నువ్వే కదా వేసుకున్నది.
అవునే, అదే నేను చేసిన తప్పు. ఆనాడు తొలితో నేను లవ్ చేసినప్పుడు పూర్వం అట్లా చెప్తి, అట్లా భరించుకున్నా. మళ్ళీ పెళ్లి చేసుకుని ఎమ్మడి పడుతుంది, పెళ్లి చేసుకుని అట్లా భరించుకున్నా. ఇప్పుడు పెళ్ళైనాక పిల్లలైనా మళ్ళీ బాగుతావా?
నీకు ఇష్టం లేదే పెళ్లి చేసుకున్నావా? నీకు తెలియదా? నేను చెప్పి తప్పు చేసినా?
ఎమ్మడవాడు వాడే, నువ్వు కదా, నువ్వు ఎమ్మడ వాళ్ళే.
నువ్వు కదా, నువ్వు ఎంబడి పడ్డావు.
సాల్తీ నువ్వు చెప్పినావని మళ్ళీ మాట్లాడతాను. ఇంకా
మీ ఇద్దరు కలిసి నన్ను అంటారేంది? నీ కొడుకు ఎంబడి పడలేదా? నీ కొడుకు తప్పులేదా?
నా కొడుకు ఎంబడి పడ్డాడు కావచ్చు, నువ్వే పడ్డావా నా కొడుకే పడ్డాడు?
ఇగో అవ్వా,
నువ్వు అప్పుడు చెప్పినావా మరి?
ఇగో అవ్వా ఈ రాత మంచి లేదు. ఈ సాయిలన్న పేరు పెట్టుకుని రాత మొత్తం గిట్టిన ఉండవచ్చు.
కాదురా, నువ్వు కొంటెచ్చుకున్న రాత రా, ఇది భగవంతుడు రాసిన రాత కాదు.
ఈ దిక్కువాల నడిట్లా కొయ్యాలి నీళ్ళని కాడ గిన్నె వద్దారనే దీని పుట్టుకనే అవద్దా మొత్తం.
ఏయ్ మాటలు మంచిగా మాట్లాడు, మర్యాద కొద్ది.
అవ్వ, ఇది ఏంది మంచిగా మాట నన్ను పేరుతుంది ఏందో ఇది.
ఇప్పుడు ఏమైంది?
సాయిలు ఏమైందిరా?
మళ్ళీ ఏమైందిరా అంటారా మీరు చేసిన శర్వాకం అని కొంప ముంచేది ఇంకా మళ్ళీ ఉరికొస్తారు. నా పోరం జీవితం ఖరాబ్ చేసిర్రు. ఏమైంది అంటారు, ఏమైంది?
ఇప్పుడు ఆలయం చేసిర్రు?
ఏవేం చేయాలి, నువ్వేం చేయాలి, వాళ్ళు ఏం చేయాలి? మళ్ళీ రోకలు దుడ్డు ఎగురు పెడుతుంది. నువ్వు వచ్చింది మా ఇంట్లో.
అవ్వా నువ్వు అన్నది వాస్తవం కానీ ఇక్కడ ఏం చేస్తుందో మాకు తెలియదు. మొత్తం మీద లొల్లి అవుతుంది. అవరా సాయిలు ఏమైందిరా? మొత్తం నిలబడ్డావు చెప్పురా, లొల్లి ఎందుకైతుంది
అరే రాత్రి కిరికిరి అయిందట్రా.
ఓర్ పోడా, అది కిరికిరి కాదు, దాని అసలు భాగవతం వేరే ఉందిరా. ఆ ముచ్చట బయట పడతలేదు ఇంకా.
మరి బయట చెప్తే తెలుస్తుంది కానీ
ఆరా చెప్పు సాయిల్.
చెప్పేమరా?
అరే
అరే మీ దగ్గర దాసే ఏం లేదురా, కుళ్ళ కుళ్ళ ముచ్చట మీకు అన్నీ తెలిసినాయే. నేను దీన్ని ఎట్లా లగ్గం చేసుకున్నానో తెలుసు, ఎట్లా కట్టపడానో తెలుసు. దీనికోసం ఇది ఏమంటది లగ్గమైనాక నారీ ముచ్చట ఎప్పుడు దీనికి పిల్లలు కానట్రా.
ఏంది? అరే సాయిలు రాత్రి ఇంటికి వెళ్ళి వచ్చింది అందుకేనారా? మరి చెప్పోతే ఏమరా?
ఏం చెప్పుకోవాలరా, ఇది చెప్పుకునే ముచ్చటనారా? ఈ సావు దెబ్బ కొట్టిందిరా నన్ను, నాకు సావే దిక్కురా, ఇక నాకు వేరే లాభం లేదు ఇక.
సాయిలు అట్లా మాట్లాడకు సాయిలు.
మళ్ళీ ఎట్టున్నారా? లడ్డుకు లడ్డుకు ఎర్ర మంచిగా ఉన్నాడు.
మరి ఆ న్యూస్ అన్న కుసిపాడు కొద్దిగా ఏమవుతుంది ఇక, గంతే మన తలరాత కాడుకుంది.
ఓ రాత కాడుకుంది, ఇవ్వలేం చేయలేవు.
తినర్రా ఇల్లు.
లొల్లి పెట్టుకుంటారు అందరూ ఇళ్ళ కామన లొల్లి. ఏళ్ళు ఎవరు పోయారు లొల్లి? అందరు ఇళ్ళ లొల్లే. సర్దుకపోతే మంచిగా రా సాయిలు. ఎట్లా రా కొద్దిగా ఓపుకుండాలిరా మనిషికి.
అరే నువ్వు అసలు టెన్షన్ పడకురా.
నలుగురికి వెళ్తే మానం పోతుంది.
తొక్కుడు కంటే తోపుకుండాలిరా వారి.
మరి
ఏడ్వకు సాయిలు. సాయిలు
చలో అరే నాకు ఇది వద్దురా, అరే లగ్గం చేసిన వాళ్ళు మీరే, నేను దీన్ని వీడాకులు ఇస్తాను, నాకు అద్దిది కుళ్ళ ఇజ్జత్ మనం పోయే కాలం ఇది.
ఏ సాయిలు ఏం మాట్లాడుతున్నావురా? నీకు తలకే ఉందా ఏమన్నా? నువ్వు అసలు ఇంట్లోకో ఇంట్లోకో ఓ ఇరుడు ఏం మాట్లాడదు మన్నాడు ఫోన్ మీద.
ఇది ఉండకు.
చదువుకో, బట్టలు చదువుకో, నాకు అద్దు.
ఏ ఉర్రకురా, నువ్వు వదిన సపరేట్ పోయి వండుకోపో, నువ్వు టెన్షన్ తీసుకో.
ఏ తలకే ఉందా నీకు?
ఆవు పిల్ల, తమ్ముడు మంచిగా చూసుకుంటుండా?
మంచిగా చూసుకుంటాడు.
మరి పొద్దుకేం లొల్లి బాగా వినపడ్డది.
ఏం లేదు, కొంచెం కళ్ళు ఎక్కువైంది, గట్లే కొడతాడు.
ఎప్పుడెప్పుడు మాట వినబడుతూనే ఉంటుంది లొల్లి సప్పుడు మీ ఇంట్లో.
ఇక కొత్త ఏమున్నది, మీకు తెలియంది ఏమున్నది?
అవునా పిల్ల, లొల్లి ఎందుకు కట్టుకుంటారో? మొన్ననే మీకు లగ్గం.
ఓ ఆడ అదో ఆరు నెలలు అయినాక లొల్లి పెట్టుకున్నా మంచిగా, కానీ ఇప్పుడే లొల్లి ఎందుకు పెట్టుకుంటూ రిపోర్ట్స్ ఉంది? అంత కొడితే మూడు నెలలు కాదు మీ లగ్గవాయి.
లొల్లి పెట్టుకునేటోనికి మూడు నెలలు ఆరు నెలలు సంవత్సరం తేడా ఉంది. తాగుబోతోనికి ఎప్పుడు గదే లొల్లి కావాలి, గదే తాగుడు కావాలి. ఓ పని చేసుడొద్దు, పాట చేసుడొద్దు, ఇంట్లో ఎప్పుడు లొల్లి పెట్టుడే. లగ్గమైనాక రెండు రోజులు కాలే తాగచ్చి ఇంట్లో లొల్లి పెట్టే. మొన్న బర్ల కొట్టం కాడికి పోతే నన్ను ఆడ పాలు విండుమని ఆడేమో లొట్టి పెట్టుకొని తాగబట్టే. ఎప్పుడు మారుతాడు? మొగోడన్నప్పుడు పాలు విండుడు తెలియదా? అన్నీ నేనే చేయాలి, ఆడు చూసుకుంటూ ఉండాలి, తాక్కుంటూ ఉండాలి.
అవునో పిల్ల, నిన్న ఒక్క ముచ్చట అడుగుతా అనుకుంటాను, నువ్వు తప్పు పట్టుకుంటావా?
చెప్పదినే.
మరి కా కాన్పు కాలేదని లోకం అంతా మీ గురించి అందరు ముచ్చట్లు పెడుతారు, నిజమా అబద్ధమా మరి?
ఏంది వదినే, ఎవలో ఏదో అన్నారని అక్కడ ఇన్నుడు జారే, మళ్ళీ నన్ను నచ్చాడు కూడా జారే. బాలే ఉన్నావు పో, ఇంకా మనోళ్ళు మందోళ్ళు అని అంటాంది.
అలిగిపోతే అలిగిపోతుంది కానీ రేపైతే అగ్గ తీసుకుడు ఎందుకురా?
మమ్మీ, నాకు ఆడుకునడానికి తమ్ముడో చెల్లెనో కావాలి మమ్మీ.
సరే నువ్వు పోయి ఆడుకోపో.
బతుకు నాది ఏం బతికి దిక్కుల బతుకు.
ఇప్పుడు ఏమైంది సాయిలు?
ఏమైంది కనిపిస్తలేదా?
మరి నేనేం చేయాలి ఇప్పుడు?
ఎసుంటి ఎసుంటి బతుకు బతకాలనుకున్నా బతుకు మొత్తం బజార్ పాలు చేసినావు. ఇంకేమైనా అయ్యేది ఉందా చెప్పు మరి.
ఇప్పుడు నేనేం చేసినా? బాగా ఎత్తున్నావు,
తవ్వుకుంటే మంచి లేదు నాకు నుర్రకు ఉన్నాడు. ఆ పోరడు అడిగిండు, ఆ పోరు పోరానికి ఏం ఏర్పడడానికి?
ఎటు పోవాలి? ఆడంటే తెలిసి తెలియక అన్నాడు సాయిలు, నీకన్నా తెలియదా? మరి అట్లా అనకురా అనని తలరాతలు లేని పోరగాళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళొస్తారు? ఏమో తాపుకో బావు ప్లేషం ఎత్తావు. చెప్పినా కదా, ఊగే చెప్తారా నీకు? ఏదోటి కయ్యం పెట్టుకోవడానికి మొదలు పెడతావు.
ఏమో తలరాతలు లేరు, తలరాతలు నీకు అలకా దొరికిందే ముచ్చట. నీకేం తెలుసా, నువ్వు ఇంట్లో పడి వస్తున్నావు, నేను నలుగుట్లోకి పోతున్నా, ఇజ్జత్ మానం పోతుంది ఆడ బయట.
అబ్బో ఇజ్జత్ మానం నీదిగాంక పోతుంది, చేసుకోగలేదా ఇజ్జత్ మానం?
మానానికి ఒత్తుకొని చస్తున్నా, మళ్ళీ మాట్లాడకు బౌరు పోదానా.
ఏ ఉకో నల్ల మొక్క పొడా.
ఇటు కట్టపడాలి, ఇటు మాటలు పాడాలి, ఇటు ఇజ్జత్ మానాన్ని కోరుసుకోవాలి. ఏది నా బతుకు, నా బతుకు పాడవాడు.
అగో ఇంకా తలకాయకు చేయందుకు అనిస్తున్నావు? ఏం చెట్ట దరిద్రానికే అట్లా పడుతున్నావు?
ఇక నా బతుకు జట్ట దరిద్రం లేకపోతే ఎట్లుంది? ఇక నా బతుకంత దరిద్రం ఉండే,
నేను లేకపోతే నీకు దరిద్రం ఉండదు.
నువ్వే దరిద్రం. ఎప్పుడు తొందరగా పోవాలని చూస్తున్నా.
ఇక నన్ననవా, నేను పోవాలనే ఉంది నీకు. జరుగు, మంచం మొత్తం నువ్వే వండుకుంటావా?
సర్త నీ.
ఇప్పుడు నేను ఏమన్నా ఎందుకంత కుక్ అవుతాను?
జరుగు.
కింద వండక పో అని చెప్పిన ఉర్రియకు.
కాదురా సాయిలు, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు? పిల్లలు కానందుకు నా తప్ప? మీ అమ్మ కసురుకుంటుంది, నువ్వు కసురుకుంటావు. నేను ఎవరి కోసం ఉండాలి, ఎందుకు ఉండాలి చెప్పు? నువ్వు కూడా నన్ను కసురుకుంటే నేను ఎక్కడికి పోవాలి?
అరే అంటదే మావ అనదా? అంటే పడితే ఏమవుతుంది చెప్పు? నేను చేసుకుందే పిల్ల తల్లిని, మళ్ళీ ఆ పిల్ల తల్లికి పిల్లలు గారంటే ఎవరికంటే అందు ఉంటుంది ఉండదా? నాకే ఉంది రాంది, మామకు ఉండదు ఇక.
అందుకే సాయిలు నేను వెళ్ళిపోతా. నా వల్ల మీరు బాధపడు నాకు ఇష్టం లేదు.
అరే ఇప్పుడు
నువ్వు ఇంకో పెళ్ళి చేసుకో.
వెళ్ళిపోతే సమస్య పరిష్కారం అవుతుందా చెప్పు? పరిష్కారం అవుతుందా సమస్య?
నువ్వు నా జీవితాన్ని నిలబెట్టి నీ జీవితాన్ని ఖరాబ్ చేసుకుని నాకు ఇష్టం లేదు. నువ్వు ఇంకో పెళ్ళి చేసుకొని సంతోషంగా ఉండు. అత్తమ్మ కూడా సంతోషపడుతుంది. నేను పోతారా?
ఎందుకే నాన్న నేను పెళ్లి చేసుకుంది? దెబ్బ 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 తాకినా కూడా నేను కాదని నేను వేరే అని చేసుకోలే, నేను చేసుకున్నా.
ఇప్పుడు ఏం చేయాలి సాయిలు?
ఇగో ఒకటి చెప్తున్నానే, మా అవ్వ నువ్వు మంచిగా చూసుకో, మా అవ్వ ఏమన్నా నువ్వు పట్టించుకోకు. నువ్వు చూసుకునే తీరు బట్టి మా అవ్వకు మనకు పిల్లలు పుట్టడం ఆలోచన కూడా రావద్దు తెలుసా, అట్లా చూసుకో. సరేగా నా నేను మనసులో పెట్టుకోకు.
సరే.
ఎంత నెత్తికి ఏం షాంపూ పెడితే వాసన వచ్చి పాడవుతుంది.
Dove shampoo
అమ్మో అంత పొరక పొరక వాసన వస్తుంది.
నువ్వు దాంటికి పెట్టుకోగా.
నేను కుక్కుడుకాయ పెట్టుకుంటా.
బుధా కొంత తంబాకు పెట్టు.
కూసో ఇట్లా కూసో.
ఎందుకవో నన్ను కూర్చుండు అనమాట.
అవు కానీ నీ కొడుకుని దొరకచ్చుకున్నాకు కాన్పే కాదట కన్ను.
నా కొడుకు తోలుకొచ్చుకున్నదానికి కాన్పు కదా అని ఎవరన్నారు నీతోని?
అందరు అనుడే, ఊరంతా అనుడే.
ఏంది ఊరంతా అంటారా? ఊరంతా నోటికి తలుపు అతాలమా? నూతిలో నువ్వు రళ్ళెత్తారు, ఒక్కటికి రెండు ఓదిచ్చి చెప్తారు. ఏందనుకుంటాను? ఊరంతా అంటారా, నువ్వు నాతో అంటావా? భలే మాట్లాడుతావు పో.
అయ్యో నీకు నేను అడిగినందుకే నువ్వు బాగా కోపానికి రావట్టివి. నీ కొడుకు మంచోడైతే అందరు పాట పాడతారా? నీ కొడుకు పిల్ల తల్లిని దొరకచ్చుకున్నాడు, మళ్ళీ కాన్పే కాదట. ఏమో బాగా కోపానికి వస్తున్నావు.
ఆయన అదృష్టం ఎట్లుంటే గట్లా ఆయనకి గట్టినే జరిగేది ఉంది. కొడుకున్నదన్నీ తోలుకొచ్చుకుంటు ఇప్పుడు గైనే కొడుకు అనుకుంటాం, కాకుండా కాకపోయింది లోకానికి ఇచ్చంతరం అవుతుంది బాగా. ఆనాడు గట్టిన అడిగినవు తోలుకొచ్చుకుండట కదా అని.
అయ్యో అడిగినందుకు తప్ప కోపానికి రావట్టివి.
నువ్వు అనుడైనా తింపుడైంది మరి నాతో, నువ్వు ముఖం గుద్దుకుంటా బాగా నీకు అలసాయిపోయింది. నేను ఇనుకుంటా కొద్ది ఇంట్లోకెళ్ళి ఎల్లుడే గానే ఉన్నట్టుంది.
బాగానే పో.
మా మాట అంటేనే పాడక బతుకుతారు బాగా తింపుకుంటా. భలే మనుషులు మా పై రవ్వ, ఒక్కటికి రెండు, రెండుకి మూడు.
సాయిలు, సాయిలు, నీకు ముచ్చట చెప్పాను.
చాలా రెండు రోజులు చెప్పిన భాగవతం ఇప్పుడు మళ్ళీ కొత్తగా సార్లు చేసినావా?
సాయిలు, నేను
ఏంది ఇట్లా ఇట్లా అంటే ఏంది? కడుపు నొత్తుందా? రాలాల్సిన ఏంది? సారా గారు
అది కాదురా,
చెప్పు.
నీకు ముచ్చట చెప్పాలి.
ఇంకోడోలే భాగవతం, మళ్ళీ ఇంకేం చెప్పేది ఉంది చెప్పు మరి.
ఛీ, చెప్పే నేను. అది కాదురా, ఇంకెట్లా చెప్పాలి, ఎట్లా చెప్పాలో అర్థం అవుతలేదు నాకు.
చెప్పే ఒక బీరాదంప
తాగుతూ బాడుకో, ఎప్పుడు తాగుడేనా రా నీకు?
మరి చెప్పు. గునిపించుకుంటా గునిపించుకుంటూ ఇట్లా ఇట్లా గోక్కుంటా గోక్కుంటూ ఉంటావు చెప్పే.
నీకు చిన్న సాయిలు వస్తుండ్రా.
మళ్ళీ కొత్త నాటకం అని ఎండిపోయిన చెట్టుకి ఇక్కడ నాకులు వస్తాయా? చెప్తే నిజం ఉండాలి, కొద్దిగా నమ్మేటట్లు ఉండాలి.
నిజం సాయిలు, నీ మీదొట్టు నా మీదొట్టు. నువ్వు అత్తమ్మ కన్న కళ నిజమైతుంది. ఇప్పుడు ఇక ఎవ్వరితో మాటలు పడాల్సిన అవసరం లేదు, నిజంగా.
అట్లెట్లనే?